ఈ నెల ఎనిమిదిన మూసీ నది వెంట సీఎం రేవంత్ రెడ్డి పాదయాత్ర చేసే అవకాశం ఉంది. మూసీ ప్రక్షాళనపై ప్రతిపక్షాల ఆందోళన నేపథ్యంలో ప్రాధాన్యత సంతరించుకుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నయోమి, ఈ నెల ఎనిమిదవ తేదీన ముఖ్యమంత్రి జన్మదినం సందర్భంగా ముఖ్యమంత్రి యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామిని దర్శించుకొని ఉన్నారు. ఆ రోజు ఉదయం పది పదిన్నర గంటల ప్రాంతంలో లక్ష్మీనరసింహస్వామి దర్శించుకుంటారు. ఆ తర్వాత భువనగిరి, ఆలేరు రెండు నియోజకవర్గాలకు తాగునీరు అందించేదానికి రెండు వందల కోట్ల రూపాయలు అంచనాలతో చేపట్టనున్న పైప్ లైన్ పనులకు ఆయన ప్రారంభిస్తారు. అనంతరము మూసీ నది పరివాహ ప్రాంతంలో మూసీ నది వెంట పాదయాత్ర చేయాలని కూడా ఒక యోచన ఉన్నట్టుగా భువనగిరి ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రితో ఈ విషయమై చర్చించినట్టుగా మనకు సమా సమాచారం ఉండాలి. అయితే ఒక హాఫ్ అన్ అవర్ అరగంట పాటు పాదయాత్ర చేయాలని చెప్పేసి వాళ్ళు సూచన చేసినట్టుగా తెలుస్తుంది. కాదు, చేసేటట్టుగా అంటే కూడా గంట రెండు గంటల పాటు తిరుగుదాము, ఆ ఏరియాలో ఆ మూసీ పరివాహ ప్రాంతంలో సంబంధించిన రైతులతో వాళ్ళతో అందరితో కూడా మాట్లాడదాము, మాట్లాడే వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుందామని ముఖ్యమంత్రి చెప్పినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన నాయకులందరూ కూడా కోమటిరెడ్డి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు ఆఫీసులో కొద్దిసేపటి కిందటే సమావేశమైనారు. వీళ్ళందరూ కూడా చర్చించుకొని ముఖ్యమంత్రి వద్దకు వెళ్ళాలనుకుంటున్నారు. పాదయాత్ర ఏ విధంగా ఉండాలా, ఎక్కడి నుంచి ఎక్కడికి చేయాలా, చేసిన తర్వాత బహిరంగ సభ పెట్టాలనా, లేకపోతే మధ్యలో రైతులను కానీ లేకపోతే మూసి బాధితులకు సంబంధించి ఎవరన్నా కలిసి మాట్లాడాలా చేయాలా తదితర అంశాల మీద వీళ్ళు కూలంకషంగా చర్చిస్తున్నారు. చర్చించిన తర్వాత ముఖ్యమంత్రి వద్దకు వెళ్ళి ఈ విషయ డిస్కషన్ చేసి తుది నిర్ణయం తీసుకొని ఉన్నారు. ఇప్పటికే మనకున్న సమాచారం ప్రకారం అయితే ఎనిమిదో తేదీన పాదయాత్ర చేయాలా, మూసీ ప్రక్షాళన కార్యక్రమాన్ని, మూసీ పునర్జీవ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకునేది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఐదు కంపెనీలకు డిపిఆర్ తయారు చేసేదానికి ఇప్పటికే నూట నలభై ఒక్క కోట్లు సంబంధించి డిపిఆర్ సంబంధించి తయారు చేసేదానికి కంపెనీలకు ఇవ్వడం జరిగింది. ఈ కంపెనీలు పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాత పద్దెనిమిది నెలల కాలంలో డిపిఆర్ ఇవ్వడం ఉన్నది. అంత లోపల ఈ మూసీకి సంబంధించి మూసీ నది నది లోపల ప్రాంతంలో ఎవరైతే ఆక్రమించుకొని నివాస నివాసం కొనసాగిస్తున్నారో వాళ్ళందరినీ కూడా పేద వర్గాల వారందరినీ కూడా అక్కడి నుంచి ఖాళీ చేయించేసి వాళ్ళకు పునరావాసం కల్పించి బయటికి పంపాలనే ఒక ఆలోచనతో ఉన్నారు. అయితే ప్రతిపక్షాల నుంచి పెద్ద ఎత్తున దీని మీద వ్యతిరేకత రావడము, అదేవిధంగా మూసీ పరివాహ ప్రాంతంలో ఉన్న బఫర్ జోన్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఖాళీ చేపిస్తారని చెప్పేసి ఒక ప్రచారము విస్తృతంగా ఉండడంతో వాళ్ళకు అందరికీ కూడా అవగాహన కల్పించే కార్యక్రమాన్ని చేపట్టాలా, మూసీకి సంబంధించి పునర్జీవం చేసి దాన్ని సౌత్ కొరియాలోని హాన్ నది నదిని ఎట్లా ఏ విధంగా అయితే పునర్జీవింపజేసి చేశారో ఆ విధంగా పూర్తి స్థాయిలో చేయాలా. ఇది స్వల్పకాలిక స్వల్పకాలంలో అయ్యేది కాదు, దీర్ఘకాలికంగా చేపట్టాల్సిన ఒక ప్రణాళిక కాబట్టి, ఒక ప్రాజెక్టు కాబట్టి ఈ ప్రాజెక్టుకు పూర్తి స్థాయిలో చేసేదానికి డిపిఆర్ వచ్చిన తర్వాత ఏ విధంగా ముందుకు పోవాలనేది ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి తన పుట్టినరోజు మూసి వెంట పాదయాత్ర చేసి పాద అక్కడున్న బాధితులతో బాధితుల నుంచి అభిప్రాయాలు తెలుసుకోవడం వల్ల మరికొంత ప్రయోజనం ఉంటుందని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇప్పటికే మూసీకి సంబంధించి మూసీ బాధితులతో ముఖ్యమంత్రి స్వయంగా మాట్లాడాలని ప్రతిపక్షాలు కూడా ఒకవైపు డిమాండ్ చేస్తున్నాయి. మరొక వైపు ముఖ్యమంత్రి కూడా బాధితులతో సమావేశమైతే వాస్తవ పరిస్థితి తెలిసి వస్తుంది. ప్రభుత్వ పరంగా ఏ విధంగా ముందుకెళ్లాలా, ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలా, పునరావాసానికి సంబంధించి ఏ విధంగా ముందుకు పోవాలా తదితర అంశాలు తెలిసే అవకాశం ఉన్నది. రెండోది, ఎక్కువగా మూసీకి సంబంధించి మూసీ బాధితులు అంటే మూసీ మురికి నీరు నీటితో వ్యవసాయం సాగు చేసి బాగా ఇబ్బంది పడుతున్న ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి పెద్ద ఎత్తున రైతులు నష్టపోతున్నారు కాబట్టి ఆ రైతులకు సంబంధించి ఆ రైతుల నుంచి కూడా మూసీని పూర్తి స్థాయిలో పునర్జీవింపజేయాలి, మంచినీళ్ళు వచ్చేటట్టు చేయాలి, సాగునీరు మంచిగా ఉంటే పంటలు బాగుపడతాయి కాబట్టి వాళ్ళ నుంచి కూడా ఒత్తిడి ఉండదు కాబట్టి వాళ్ళందరినీ కూడా వాళ్ళందరిలో అవగాహన కల్పించి ఈ పునర్జీవంకు సంబంధించి వాళ్ళ అండదండలు ప్రభుత్వం తీసుకోవాలని, వాళ్ళ నుంచి పూర్తి స్థాయిలో మద్దతు తీసుకోవాలని భావిస్తుంది. కాబట్టి ఈ అన్ని కోణాలలో అన్ని విషయాలను అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తున్న ప్రభుత్వము ఈవేళ దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉండాలి. కొద్దిసేపట్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి నివాసంలో సమావేశమైన ఉమ్మడి నల్గొండ జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా సమావేశమై ఉంటారు. దీనికి సంబంధించి ఏ విధంగా ఆ రోజు కార్యక్రమం ఏ విధంగా ఉండాలనే దాని మీద చర్చిస్తున్నది. కార్యాచరణ రూపొందించుకొని ముఖ్యమంత్రి వద్దకు వెళ్ళి ఈ కార్యాచరణను ఆయన ముందుంచనున్నారు. అంటే పాదయాత్ర చేసిన తర్వాత పాదయాత్ర మధ్య మధ్యలో రైతులను అడిగి వాళ్ళు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి సంబంధించి పంటలు ఏ విధంగా నష్టపోతున్నారు, పండించిన పంటలను ఏ విధంగా కొనుగోలు చేయక వాళ్ళు తినలేని పరిస్థితిలో ఉన్నారు, ఇవన్నీ కూడా వాళ్ళ నుంచి స్వయంగా బాధితుల నుంచి తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ రైతులు భావిస్తున్నారు. దాని మీద చర్చించిన తర్వాత మరికొద్దిసేపట్లో ముఖ్యమంత్రిని కలిసే అవకాశం ఉండాది. దానికి సంబంధించిన కార్యాచరణ అంతా ఉంది. అంటే పాదయాత్ర ముఖ్యమంత్రి ఎంతసేపు చేయాలి, ఎక్కడి వరకు చేయాలి, ఏ ఏ ప్రాంతాలలో రైతులను కలుసుకోవాలి, ఎక్కడ దానికి సంబంధించింది ఒక సభ పెట్టేసి ఆ సభను సభ నిర్వహించి అక్కడ ముఖ్యమంత్రి ప్రసంగించాలి తదితర అంశాల మీద పూర్తి స్థాయిలో చర్చిస్తున్నట్టుగా మనకున్న సమాచారము. దీనికి సంబంధించి భువనగిరి ఎంపీ చామల కిరణ్ రెడ్డి దీనికి సంబంధించి మొత్తం కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమానికి భువనగిరి, ఆలేరు, ఆలేరు ఎమ్మెల్యేలతో పాటు మిగిలిన ఎమ్మెల్యేలు కూడా హాజరైనట్టుగా మనకు సమాచారం అనేది. ముఖ్య నాయకులు కూడా హాజరయ్యారు. దీని మీద సమీక్ష జరుగుతుంది. Over to studio.